సూపర్ 8 దశలో అద్భుతంగా పోరాడి సెమీఫైనల్కు వెళ్లిన ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్లో నిరాశపరిచింది. సౌతాఫ్రికాపై టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న రషీద్ సేన 11.5 ఓవర్లలో 56 పరుగులకే ఆలౌటైంది. సఫారీ బౌలర్ల ధాటికి ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లు చేతులెత్తేశారు. అజ్మతుల్లా తప్ప మరే ఇతర బ్యాటర్ రెండంకెల స్కోరు చేయలేకపోయాడు. ఎక్స్ట్రాల రూపంలోనే 13 రన్స్ వచ్చాయి. అయితే ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్లపై ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. సూపర్ 8 దశలో అద్భుతంగా పోరాడి సెమీఫైనల్కు వచ్చిన ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్లో మాత్రం చేతులెత్తేశారు. అయితే సెమీఫైనల్కు వచ్చినందుకు ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లపై ప్రశంసల వర్షం కురిపించాడు రికీ పాంటింగ్. అయితే సెమీఫైనల్ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకోవడమే ఆఫ్ఘనిస్తాన్ చేసిన పొరపాటని అన్నాడు. ఒకవేళ బౌలింగ్ తీసుకుంటే మాత్రం ఫలితం వేరేలా ఉండేదని రికీ పాంటింగ్ పేర్కొన్నాడు. ఏది ఏమైనా ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు మాజీ క్రికెటర్లు.